హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Balaji handlooms నుంచి pattu dress materials చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహంగా సెట్స్, కాటన్ dress materials, pattu dress materials అన్ని wholesale ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను వస్తే క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు Balaji handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, మీరు చూస్తున్నారు Balaji handlooms అండి. మంగళగిరిలో చేనేత చేనేత వస్తు చేనేత రంగంలో కొన్ని దశాబ్దాలుగా మంగ మన హ్యాండ్లూమ్ వ్యవస్థలోనే కాటన్ నుంచి పట్టు వరకు, డ్రెస్సుల నుంచి లంగావోణీల వరకు, చీరలు, dress materials అన్ని రకాలు మన మన సొంత మగ్గాలపై నేపిస్తున్నామండి కంప్లీట్గా. మన వచ్చేసరికి మంగళగిరి ఊళ్ళోకి వచ్చేసాం, తెనాలి రోడ్ అండి. కొత్త రామాలయం ఆపోజిట్గా ఉంటుంది, తెనాలి రోడ్ అంటారు. సో ఎదురుగా Balaji handlooms ఉంటుంది. మీకు కావాలంటే కనుక మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఈ సింగిల్ చీర అయినా సరే కొరియర్ చేస్తాము. సో ఏదైనా స్క్రీన్ షాట్ మన వీడియోలో ఏదైతే చూసారో లాస్ట్ వరకు చూసి స్క్రీన్ షాట్స్ తీసారంటే కనుక మీకు అవి సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్స్ తీసి సెలెక్ట్ చేసుకోండి. దాన్ని మీకు సింగిల్ చీరని కొరియర్ చేస్తాము. మనది కంప్లీట్గా wholesale, ప్రొడక్షన్ అండ్ కంప్లీట్గా కస్టమర్ ప్రజెంట్ ట్రెండింగ్ ప్రకారం ఆన్లైన్ కూడా పెడుతున్నామండి. సో అన్ని రకాలుగా మీ సర్వీస్ కోసం మేము చూస్తున్నాం. ఈ వీడియోలో వచ్చేసరికి కంప్లీట్గా మనం డ్రెస్ మెటీరియల్స్లో ప్రజెంట్ వచ్చేసరికి కాలేజ్ టైము, అందరికీ college opening time. So dress materials ఏ రకాలు ఉన్నాయి, మనకి ఏం ఉపయోగపడతాయి, ప్రొఫెషనల్గా ఏది బాగుంటుంది, అన్ని రకాలు మనం చకచక చూసేద్దాం మన డ్రెస్ మెటీరియల్స్లో. మంగళగిరి పట్టు ఇది ఒక ప్యాటర్న్ అనమాట. ఇది టాప్ అంతా ఇక్కత్ వస్తుంది మీకు. వచ్చేసి మీకు పీసీ ఐటమ్, టాప్ అంతా ఇక్కత్ వస్తుంది, మొత్తం ఇక్కత్ డిజైన్ లాగా వస్తుంది. ఇది వచ్చేసరికి బాటమ్, బాటమ్ కూడా మీకు పట్టు ఫినిషింగ్ వస్తుంది. కాటన్ ఫినిషింగ్ అయితే కాదని ఇది పట్టు ఫినిషింగ్ వస్తుంది. దీనికి చున్నీ కూడా చూసారా, చున్నీ కూడా మ్యాచింగ్ వస్తుంది. టాప్ మ్యాచింగ్ ఏదైతే ఉందో టాప్ అండ్ బాటమ్ మ్యాచింగ్తో అటుపక్క ఇటుపక్క మీకు ఇక్కత్ డిజైన్ వచ్చి మీకు చున్నీ అంతా మెరూన్ వస్తుంది అనమాట. ఇది మీకు వచ్చేసరికి ప్రజెంట్ కలర్స్ అనమాట. ఇది కలర్ మీకు ఇక్కత్, ఇది ఇదే స్టైల్ ఇంకొక ప్యాటర్న్ కూడా వస్తుంది. టాప్ టాప్ వచ్చే ప్లే ఇక్కత్లో ఇది ఇదొక ప్యాటర్న్. టాప్ అంతా ప్లేన్, ఇదేమో మీకు ఫుల్ ఇక్కత్ డిజైన్ కదా, ఇదేమో అంటే డోరియా స్టైల్ బూటా స్టైల్లో వస్తుంది. ఇది ఒక ప్యాటర్న్. అందులో వచ్చేసరికి మీకు ప్లెయిన్ స్టైల్ వస్తుంది. ఇది ఒక ప్లెయిన్ ప్యాటర్న్. ప్లెయిన్ ప్యాటర్న్లో కూడా మీకు టాప్ అంతా ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వరకే ఇక్కత్ వస్తుంది అనమాట. ఇదిగోండి, టాప్ అంతా ప్లెయిన్, ఓన్లీ బార్డర్ ఇక్కత్ వస్తుంది. ఇది ఒక స్టైల్. దీనిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది, ప్యాటర్న్స్ ఉంటుంది. ప్రతిదానికి వచ్చేసరికి బా చున్నీ వచ్చేసరికి బాటమ్ అండ్ చున్నీ మ్యాచింగ్తోనే వస్తుంది.
మీకు రెండు మల్టీ కలర్ మ్యాచింగ్తో వస్తుంది అనమాట. మీకు ఇది వచ్చేసరికి దీనిలో కలర్స్ వస్తున్నాయి. మీకు కలర్స్ కూడా మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ గ్రీన్ కానీ ఇక్కత్ డిజైన్ అలా కొన్ని కొన్ని డిజైన్ మెరూన్ ఇవన్నీ హిట్ కాంబినేషన్స్ అనమాట. ఇవైతే కంప్లీట్గా రెగ్యులర్గా అమ్మే ఐటమ్, మనం రెగ్యులర్గా మనకి దొరికే ఐటమ్ కూడా మల్టిపుల్స్ దొరుకుతుంది అండ్ హెవీగా క్వాలిటీ కానీ క్వాంటిటీ దొరుకుతుంది. దీని ప్రైజింగ్ వస్తే మీకు పదమూడు వందల యాభై రూపాయలు పడుతుంది. కంప్లీట్గా మీకు పట్టు బాటమ్ కూడా ఫినిషింగ్ పట్టు వస్తుంది కాబట్టి మీకు క్వాలిటీ హెవీ వస్తుంది. మంగళగిరి పట్టులో మంగళగిరి పట్టు ప్లెయిన్ డ్రెస్ మెటీరియల్ అనమాట విత్ నిజాం బార్డర్. చూస్తే టాప్ అంతా మీకు ప్లెయిన్ వస్తుంది విత్ చిన్న బార్డర్, టూ పాయింట్ ఫైవ్ మీటర్లో వస్తుంది అనమాట. మీకు దుపట్టా కూడా మీకు హెవీ లెంత్ వస్తుంది, టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తుంది. ఇది వచ్చి మీకు టాప్ చిన్న వచ్చి రెండు పట్టు వస్తుంది అనమాట. దీని బాటమ్ అయితే కనుక కాటన్ బాటమ్ వస్తుంది. ఎందుకంటే మీకు పట్టు డ్రెస్ మెటీరియల్స్ పట్టు బాటమ్ అన్నిటికీ ఆగదనమాట. సో అందుకని మీకు కాటన్ బాటమ్ వస్తుంది. దీంట్లో వచ్చి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. అందులో కొన్ని కొన్ని కలర్స్ మనం చూసేద్దాం. ఇందులో ఇందులో వచ్చేసరికి పర్పుల్ ఎల్లో కాంబినేషన్. ఏదైనా సరే మనకి దుప్పట్టా కాంబినేషన్ ఈ థ్రెడ్ కాంబినేషన్ ఎలా అవుతుందో ఇలా వస్తుంది అనమాట. ఇదేమో మీకు వైట్ అను పింక్ కాంబినేషన్, కల్నాతలో మెజెంటా అను pink combination, green white, elephant grey. మీకు ఎన్ని కాంబినేషన్స్ అయితే కనుక different different colours and combinations అండి. బ్లాక్ కాంబినేషన్స్ కానీ మీకు బ్లూ కాంబినేషన్స్ ఒక్కొక్కటి మల్టిపుల్స్ ఉంటుంది. మీకు ఒకే కలర్ ఎన్ని కావాలన్నా సరే మనం రెడీ చేసుకోవచ్చు. ఎందుకంటే మన మన ఓన్ ప్రొడక్షనే కాబట్టి మీకు దీని మీద మనం వర్క్లు కూడా చేపిస్తున్నాం. యాక్చువల్లీ వర్కులు చేపిస్తున్నాము అండ్ హ్యాండ్ పెయింటింగ్ చేపిస్తున్నాము. అలా మనకి కలర్స్ కాంబినేషన్స్ కూడా మనకి డిఫరెంట్. దీంట్లో వచ్చి అప్రాక్స్గా మీకు ఒక సెవెంటీ టు ఎయిటీ కలర్స్ ఈజీగా ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ హెవీగా ఉంటుంది. సీ గ్రీన్ కాంబినేషన్, దీనికి బాటమ్ వచ్చేసరికి మీకు కాటన్ బాటమ్ వస్తుంది. ఇలాగ మ్యాచింగ్ సెట్ చేసుకుంటూ రావడం. దీనికి వచ్చి బ్లాక్ బాటమ్, ఇలా ఒక్కొక్కటి కాంబినేషన్ దగ్గరగా వస్తుంది. ఇది సెట్టింగ్ వస్తే మీకు సెట్ వైజ్ వచ్చేసరికి కాస్టింగ్ పడుతుంది మీకు పదహారు వందల యాభై రూపాయలు పడుతుంది. కంప్లీట్గా మీకు సెట్ కాస్ట్ వస్తుంది. మీకు మనం చూస్తాం ప్లెయిన్ పట్టులోనే మీకు ఇక్కత్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చి మీకు టాప్ అంతా ప్లెయిన్, మీకు మ్యాక్సిమం ప్రతిదీ లెంత్ అయితే కనుక టూ పాయింట్ ఫైవ్ మీటర్ ఉంది. ఇప్పుడు మన మంగళగిరిలో స్పెషల్ వచ్చేసరికి దుప్పట్టా లెంత్ కూడా దుప్పట్టా లెంత్ కూడా మీకు చీర పన్నా వస్తుంది and two point five length వస్తుంది అనమాట కంప్లీట్గా. సో అదొక్కటి మనకి టూ సైడ్ వేసుకున్నా వన్ సైడ్ వేసుకున్నా ఫుల్ మీకు వ్యూ కానీ కుట్టించుకున్నా కానీ లుక్ కానీ మెయిన్ దుప్పట్టా చూసి చాలామంది మంగళగిరి వేసుకుంటారండి. దీనిలో మనకి కలర్స్ కూడా చాలా వస్తుంది. దీనిలో మనకి కొన్ని కలర్స్ చూసేద్దాము. మీకు ఏ కలర్ కావాలన్నా సరే మీరు స్క్రీన్ షాట్ తీయండి, కావాలంటే ఓపెన్ చేసి మీకు ఫోటో పెట్టిన తర్వాత మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మీకు red combination, white dupatta and red వచ్చి మీకు రాణి and yellow combination, purple and black combination and black black maroon combination. ఇలా కలర్స్ అండ్ కాంబినేషన్స్ అయితే కనుక మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. గోల్డ్ గోల్డ్లో గ్రీన్ అండ్ గ్రీన్లో గోల్డ్, ఇలా కలర్స్ మారుతూ వస్తుంది. ఇది విత్ బాటమ్ వస్తుందండి. ఒక్కొక్కటి కలర్స్ మీకు ప్రతిదీ కాటన్ బాటమ్ అండి. ఎందుకంటే బాటమ్ కాటన్ అయితేనే మీకు నిలుస్తుంది. సో అందుకని చెప్పేసి కాటన్ బాటమ్ అయితే మీకు లుక్ కానీ పరంగా బాగుంటుంది అండ్ రన్నింగ్ కూడా వాషింగ్ కూడా బాగుంటుంది అనమాట. ఇది వచ్చి మీకు white yellow combination and white green combination, grey grey combinations, ఇలా కాంబినేషన్స్ అయితే కనుక నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ అయితే ఆరెంజ్ కానీ పింక్ కానీ కలర్స్ కాంబినేషన్స్ హెవీగానే ఉంటుంది. సో ప్రతి దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాంబినేషన్ వస్తుంది. మీకు మ్యాక్సిమం ఒక సిక్స్ సెవెన్ కాంబినేషన్స్తో మల్టిపుల్ కలర్స్ చేసుకోవచ్చు. చూస్తే కంప్లీట్ ఇక్కత్ బార్డర్ వస్తుంది, ఇందులో గోల్డ్ వస్తుంది, సిల్వర్ రెండు రకాల బార్డర్స్ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు పదహారు వందల యాభై రూపాయలు పడుతుంది విత్ బాటమ్తో కలిపి కంప్లీట్ ఫుల్ సెట్ వస్తుంది అనమాట మీకు. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులోనే ప్లెయిన్ పట్టులోనే మీ డ్రెస్ మెటీరియల్లోనే మీకు వచ్చేసరికి చెక్స్ అనమాట. ఇందా మన ప్లెయిన్లో నిజాం బార్డర్ చూసాము అండ్ ఇక్కత్ బార్డర్ చూసాము. ఇది వచ్చేసి చెక్స్ వస్తుంది. ఈ చెక్స్ వచ్చేసరికి కంప్లీట్గా మీకు టాప్ అంతా చెక్స్, బాడీ అంతా మీకు దుపట్టా మొత్తం లైన్స్ వస్తుంది. లైన్స్ ఇది బార్డర్ చెక్స్ వస్తుంది అనమాట. ఒకసారి ప్యాటర్న్ చూడండి, మీకు దీనికి బ్లాక్ బాటమ్ వస్తుంది. బాటమ్ వచ్చేసరికి బ్లాక్ వస్తుంది. ఎందుకంటే దుపట్టా మ్యాచింగ్ ఏదైతే ఉందో అదే దుపట్టా మ్యాచింగ్తో మనం బాటమ్ పెట్టామైతే కానీ లుక్ బాగుంటుంది. మీకు బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ నేను మీకు ఓల్డ్ వీడియోస్లో ఒకటి చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. బ్లాక్ అండ్ వైట్ వాడకుండా మ్యాక్సిమం ఎవరి ఎవరి మ్యాక్సిమం సెంటిమెంట్ పరంగా చూసుకుంటే ఆ ట్రెడిషన్ రోజు వాడరు, కానీ విడిగా అయితే కనుక నెంబర్ ఆఫ్గా వాడతారండి. దీంట్లో మన కలర్స్ చూసేద్దాం. ఖచ్చితంగా ఆడవాళ్ళ వార్డ్రోబ్లో ఖచ్చితంగా మీకు బ్లాక్ అండ్ వైట్ ఉంటుంది. సో మీ సెంటిమెంట్గా వాడమండి అంటారు కొంతమంది. సో అలాంటి వాళ్ళ కోసం బ్లాక్కి సీ గ్రీన్ కాంబినేషను అండ్ బ్లాక్కి పింక్, వైట్కి pink combination, white grey combination. ఎందుకంటే మీ మీ టేస్ట్ ప్రకారం వైట్కి బ్లాక్ సెంటిమెంట్ పక్కన పెట్టుకుంటే మీకు నచ్చేలాగా pink, sea green and grey combination, ఇలా number of colours and multiples ఉంటుంది. ముందు మీకు డార్క్ కలర్స్ కూడా డార్క్ కలర్స్ కూడా ఉంటుంది. ఎందుకంటే మీకు గడి చెక్స్ వచ్చేసరికి మీకు లిమిటెడ్ ఎడిషన్ అనమాట. కలర్స్ కూడా మీకు లిమిటెడ్గానే వస్తుంది, హెవీగా రావు. సో ఏదైనా మల్టిపుల్స్ కావాలన్నా కానీ మీకు రెడీగా రెడీ చేయగలరు, ఎన్నైనా కానీ రెడీ చేయొచ్చు. దీని ప్రైజింగ్ వచ్చేసరికి పదిహేడు యాభై పడుతుంది. చెక్స్ ద్వారా కొంచెం కాస్టింగ్ పెరుగుతుంది అనమాట. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూము పట్టు ఐటమ్. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో వచ్చేసరికి బుటా ఐటమ్ వచ్చేసరికి ఇది కంప్లీట్గా హ్యాండ్లూమ్లోనే బుటా వస్తుంది అనమాట. టాప్ అంతా మీకు చిన్న అంచు వస్తుంది. టాప్ అంతా కంప్లీట్గా మీకు సిల్వర్ బుటా కనపడుతుంది సరే, సిల్వర్ బుటా వస్తుంది. కింద గోల్డ్ జరీ ఏదైతే జరీ అయితే ఉందో దాని దగ్గర బుటా వస్తుంది. చూసారు దుప్పట్టా, దుప్పట్టా కూడా మనకి బుటా వస్తుంది చూసారా. చూసారు మీకు అటు ఇటు కమ్ముల్లో కూడా మీకు I mean కమ్ముల మీన్స్ I side అంచుల్లో కూడా మీకు బుటా వస్తుంది. మీకు టాప్ మ్యాచింగ్ ఏదైతే ఉందో దాని మ్యాచింగ్ ప్రకారం సెట్ చేసుకుంటూ వస్తున్నాం. దీని ఇది వచ్చి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. దీంట్లో మనం కలర్స్ చూసేద్దాము. ఎందుకంటే మీకు దీనిలో మ్యాక్సిమం డార్క్ మ్యాచింగ్ అయితే మీకు బ్లాక్ మ్యాచింగ్ ఖచ్చితంగా వస్తుంది. సో అలా బ్లాక్ మ్యాచింగ్ కాకుండా మీకు లైట్ కలర్స్ కూడా మ్యాచింగ్ చూద్దాము. ఎందుకంటే ప్రజెంట్ డార్క్ ఎక్కువ వాడతారు, ఎందుకంటే మాప్ కాగాలి కాబట్టి డార్క్ కాంబినేషన్స్ ఎక్కువ వాడతారు. సో అందుకని మీకు బ్లాక్ వైట్ ఇలా కాంబినేషన్స్ అయితే కనుక మీకు డిఫరెంట్గానే ఉన్నాయి. ప్రజెంట్ శాంపిల్ కలర్స్ మాత్రం చూపిస్తున్నాను. వచ్చేసరికి orange combination, red, green red, why beige కలర్లో మీకు బ్లూ కలరు, రత్నావళి డార్క్ విత్ లైట్, రత్నావళిలోనే మీకు blue combination with yellow కాంబి green yellow combination, రత్నావళి వైలెట్, ఇలా మీకు light sea green or else sea green అంటారు కదా, స్కై గ్రీన్, స్కై బ్లూ వచ్చేసరికి విత్ వైట్, ఇలా కాంబినేషన్స్ అయితే కనుక ఉన్నాయి. మీకు బ్లాక్ కాంబినేషన్స్ కూడా మీకు number of colours and multiples కూడా దొరుకుతుంది. ఒకే బ్లాక్ కాంబినేషన్లో మీకు ఎన్ని కలర్స్ మ్యాచింగ్ అవుతుంది ఒకసారి మొత్తం మీకు మీ కళ్ళ ఎదురుగానే ఒక సిక్స్ కాంబినేషన్స్ ఇలా రెడీగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే కాంబినేషన్స్ ఎప్పుడు మార్చుకుంటూ ఉండొచ్చు. దీని ప్రైజింగ్ వచ్చి మీకు రెండు వేల రూపాయలు పడుతుంది బుట్టా డ్రెస్ మెటీరియల్.
With bottom. So Mangalagiri పట్టు ప్లెయిన్ ఉంది కదా, మనకి కంప్లీట్గా ప్లెయిన్ ఎందుకు కొంచెం ప్రింటెడ్ కావాలంటున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం మనం కంప్లీట్గా ప్రింటింగ్ మనం వేయించామండి. మీకు కలర్స్ ఏవైతే ఉన్నాయో అదే కలర్స్ మనకి ప్రింటింగ్ వేసుకోవచ్చు. ఇది వచ్చి మనకి దుపట్టా అండ్ టాప్ రెండు ప్రింట్ వస్తుంది. కొంతమంది బాటమ్ కూడా ప్రింట్ వేపిస్తున్నారు లెగ్స్ వరకు, బట్ చాలామంది బాటమ్స్ వాడట్లేదు కాబట్టి మనం బాటమ్స్ అయితే కనుక మనం ప్రింట్ వేయించట్లేదు. ఓన్లీ టాప్ చున్నీ వరకు ప్రింట్ వేపిస్తున్నాం, ఆర్ ఎల్స్ ఓన్లీ చున్నీకి వరకు ప్రింట్ వేపిస్తున్నాం. దీంట్లో వచ్చి మనకి డిఫరెంట్ దీంట్లో కలర్స్ వస్తుంది. ప్రింట్లు కూడా ప్రింట్లు మారుతూ ఉంటాయి అండ్ కలర్స్ కూడా మారుతూ ఉంటాయి అనమాట. సో మనకి ప్రింటింగ్లో కలర్స్ వచ్చేసరికి కంప్లీట్గా చూడండి మీకు డార్క్ మ్యాచింగ్, లైట్ మ్యాచింగ్. ఇది వచ్చి మీకు టాప్లో కలిసిపోయినట్టు అనిపిస్తుంది, బట్ దుపట్టా వచ్చేసరికి లుక్ బాగుంటుంది. ఎందుకంటే దుపట్టా లైట్ కలర్గా మీ డార్క్ వచ్చింది కాబట్టి మనకి ఇలా కాంబినేషన్స్ అయితే కనుక డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా మీకు ఓపెన్ చేసి చూపిస్తే మీకు కొంచెం క్లారిటీ వస్తుంది. మనం ఓపెన్ చేసిన ఫొటోస్ కానీ ఇవన్నీ మన ఇన్స్టాలో ఉంటుంది, మనకి అప్లోడ్ చేస్తుంటాము. రీసెలర్స్ ఎవరు ఉన్నారంటే కనుక మీకు రీసెల్లింగ్ గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్లో కూడా మనకి జాయిన్ అయ్యారంటే రీసెల్లింగ్ గ్రూప్ ఉంటుంది, దాంట్లో మనకి రే రీసెల్లింగ్ చేసుకోవచ్చు. ఇంకా వాళ్ళు సొంతగా వాళ్ళు వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ మీకు కంప్లీట్గా మీకు కలర్ కలర్స్ కాంబినేషన్ కూడా ఓపెన్ చేస్తున్నాయి చూడండి ఒకసారి. ఇది మీకు వైట్ మీద అయితే కనుక ప్రింట్స్ ఇంకా గట్టిగా నిండుగా కనపడుతుంది. వైట్ కాంబినేషన్ ప్రింట్లు అయితే కనుక సన్న ప్రింట్ వైట్ మీద వస్తుంది. చాలా లుక్ అయితే కనుక చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీనిలో పెసర కాంబినేషను ఇలా కాంబినేషన్స్ అయితే కనుక బాగుంటుందండి. Sea green sea green combination కానీ ఇలా వైట్లో కూడా మనకి దుప్పట్టా దుప్పటాస్ కూడా ప్రింట్స్ కూడా మీకు వచ్చేసరికి కంప్లీట్ హ్యాండ్ ప్రింట్స్ అండి. ఇవన్నీ మనకి ఏమంటారు మిషన్తో వేసింది కానీ మొత్తం కంప్లీట్ హ్యాండ్ హ్యాండ్ ప్రింట్సే కాబట్టి మీకు స్క్రీన్ ప్రింట్స్ అంటారు కదా, మొత్తం complete screen prints. Colours combinations అయితే కనుక మనకి డిఫరెంట్గా ఉంటుందండి. దీంట్లో మనకి ఎక్కువ వచ్చేసరికి ప్రజెంట్ అయితే టెంపరీగానే కొన్ని కలర్స్ మాత్రం చూపిస్తున్నాను. ఎందుకంటే కలర్స్ తక్కువ చూపిస్తేనే కొంచెం లుక్ మీకు అర్థమవుతుంది ఏ ఏ రంగులు ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. దీనిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఇంకా wholesale కావాలన్నా కానీ ఎక్కువ క్వాంటిటీ కావాలన్నా కానీ మీకు మన షాప్కి విజిట్ చేయండి. ఆర్ ఎల్స్ మన ఇన్స్టా ఫాలో అవుతూ ఉంటే కనుక మనకి, లేదంటే వీడియోస్ ఫాలో అవుతూ ఉంటే కనుక మీకు కలర్స్ కాంబినేషన్ ఎప్పటికప్పుడు రెగ్యులర్గా అప్డేట్ అవుతూ ఉంటుంది. చూసారా సంపంగి షేడ్, లైట్ గోల్డ్ షేడ్ అనమాట. బేజ్లో గోల్డ్ కలర్ షేడు, ప్రింట్ కూడా మీకు ప్రింట్ కూడా మీకు చాలా డీసెంట్గా ఒక చిన్న ఫ్లవరు, చిన్న యానిమల్, అలా కలర్స్ కాంబినేషన్స్ కూడా మీకు కాంబినేషన్స్ బాగుంటుంది. మీకు ఇదే కాంబినేషన్లో మీకు వేరే ప్రింట్ కావాలన్నా మీకు సెట్ చేయొచ్చు. ఎందుకంటే ఫస్ట్ మీరు డ్రెస్ కొనుక్కున్నారంటే కనుక మీకు ఒకే ప్రింట్ మీ కజిన్ సిస్టర్స్ కానీ అలా ఉన్నారనుకోండి, వాళ్ళకి ఒకే ప్రింట్ మీరు దేని మీదకైనా ఎన్ని ఎన్ని చున్నీలకైనా ఎన్ని టాపులకైనా సెట్ చేయొచ్చు. లేదంటే నాకు ఓన్లీ టాప్ కావాలి అంటారా, అలా కూడా మనం ప్రింటింగ్ మార్చుకోవచ్చు అనమాట. ప్రింటింగ్ యూనిట్ మనదే కాబట్టి మనకి ప్రాబ్లం లేదు. చేతిలో మనకి ప్రింటర్ ప్రింటర్ మన మాట వింటాడు. సో అందుకని మీకు క్వాంటిటీ అయితే కనుక మీరు చెప్పినట్టు నేను వింటానండి. సో ఇలా సన్న బుట్ట కావాలి, కొంతమంది హాఫ్ బుట్ట అడుగుతారు, ఇలా ఎన్ని ఏ స్టైల్ అయినా సరే చేయొచ్చు. ఇది వచ్చి మీకు విత్ బాటమ్తో కలిపి దీని ప్రైజింగ్ వచ్చేసరికి పంతొమ్మిది యాభై పడుతుంది అనమాట.
మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో ఇక్కత్ బార్డర్, ఆర్ ఎల్స్ మీకు ఏమంటారు పోచంపల్లి బార్డర్ ఎట్లయినా అనుకోవచ్చు. టాప్ అంతా కంప్లీట్గా మీకు ఇక్కత్ స్టైల్ వస్తుంది విత్ చిన్న బార్డర్ అనమాట. అదే స్టైల్లో మీకు దుప్పట్టా కూడా కంప్లీట్ అదే స్టైల్లో మీకు ఇక్కత్ స్టైల్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్ అనమాట. మీకు కనపడి కనపడినట్టుగా ఉంటుంది. సో మీకు అంత ఫుల్ ఇక్కత్లాగా అనిపించదు, బట్ మంగళగిరి పట్టు అనేది క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. వచ్చి మీకు టాప్ కూడా మీకు length complete two point five meters మొత్తం లెంత్ వచ్చేసరికి two point five two point five వస్తుంది. బార్డర్ మాత్రం టూ మీటర్స్ వస్తుంది. కాటన్ బాటమ్ ఇచ్చామంటే టూ మీటర్స్ వస్తుంది. ఇది కంప్లీట్ ఇక్కత్ డిజైన్ వస్తుంది. దీనికోసం మీకు ప్రజెంట్ ఐటమ్ అయితే కనుక చాలా టైట్ ఐటమ్, బట్ లెస్ కలర్సే ఉన్నాయి. ఆ కలర్స్ కూడా మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఐటమ్ ఇది ప్రొడక్షన్ కొంచెం టైం పడుతుంది అన్నమాట, పాగాలు దొరకడం కొంచెం టైం పడుతుంది. సో అందుకని కొంచెం తక్కువ రంగులే చూపిస్తున్నాను. Blue with yellow combination, or else maroon with green combination, grey white combination. ఇలా మీకు కలర్స్ ఉన్న కలర్స్ కూడా మీకు కంప్లీట్ మెయిన్ కలర్స్ అండ్ చాలా లుక్ వచ్చే కలర్స్ అనమాట. సో దీనిలో వచ్చేసరికి మీకు గ్రీన్ విత్ ఎల్లో కాంబినేషన్, ఇలా మీకు కలర్స్ కాంబినేషన్స్ అయితే కనుక మీకు హెవీగా ఉంటుంది. I mean main కలర్సే వస్తుంది. వచ్చేసి సీ గ్రీన్ ఆర్ పెసర గ్రీన్ అంటారు కదా, పెసర గ్రీన్కి వైట్ కాంబినేషన్ వస్తుంది. ఇంకోటి మీకు magenta with sea green combination, ఇంకోటి royal blue with green combination అనమాట. ఎందుకంటే వీటిలో వచ్చి మీకు ఒకే కాంబినేషన్తో మీకు ఒక డ్రెస్ నేర్పించాలంటే కనుక మీకు పద్దెనిమిది డ్రెస్ ఒకేసారి వస్తే కలర్ సెట్ అయిందని బట్టి మీకు మ్యాచింగ్ సెట్ చేసుకుండొచ్చు. దీనికి కూడా మీకు కాటన్ బాటమ్ వస్తుంది. దీనికి కూడా ప్రైజింగ్ వచ్చేసరికి మీకు పదిహేడు వందల రూపాయలు పడుతుంది. ఇక్కత్ ఐటమ్ కాబట్టి కొంచెం మీకు కాస్ట్ వేరుతుంది అనమాట. మనం చూస్తున్నప్పుడు ఇప్పుడు మంగళగిరి పట్టులో వచ్చి కంచి బార్డర్ వస్తుంది. టాప్ అంతా వచ్చేసరికి కంప్లీట్ ఎల్లో వస్తుంది అనమాట. లెమన్ ఎల్లో are చామంచి ఎల్లో అంటారు. దీని బాటమ్ వచ్చేసరికి complete white white bottom with dupatta కూడా మీకు బాటమ్ చున్నీ ఎలా అయితే ఉందో అదే స్టైల్లో మనకి చున్నీ చూసారు, చున్నీ మీద complete white with yellow combination, top వచ్చేసరికి మీకు ఎల్లో కాంబినేషన్. చాలా క్లాసీ మ్యాచింగ్ అండ్ ఎప్పటికీ ఎవర్ గ్రీన్ మ్యాచింగ్ అనమాట. White yellow combination, white yellow, black white ఇవన్నీ మీకు కొంచెం మీకు ఫ్యాన్సీ కాంబినేషన్స్ ఎప్పటికైనా ఎవర్ గ్రీన్ అనమాట. దీని మనకు వచ్చి పెద్ద బార్డర్ వస్తుంది. దుపట్టా కూడా మనకి పెద్ద బార్డర్ వస్తుంది అండ్ టాప్ కూడా పెద్ద బార్డర్. ఇది చూసారా, రెండు పెద్ద బార్డర్ వస్తుంది. సో మనకి వేర్ చేసుకుని వేసుకున్నా కానీ మీకు లుక్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లో silver border silver border gold border రెండు బార్డర్స్ వస్తుంది. దీన్ని మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మనం చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసరికి దీని కలర్స్ వచ్చేసరికి మనకి డిఫరెంట్గా వస్తుంది. కంచి బార్డర్తో పాటు మనకి ఇలా పెద్ద బార్డర్, చాలామంది నెమళ్ళు ఇష్టపడతారు కాబట్టి ఆ పెద్ద బార్డర్లు కూడా చూపిస్తున్నాను. సో ఆ రెండు రకాల బార్డర్లు వస్తాయి అనమాట. ఇది వచ్చి మీకు ఏనుగుల బార్డరు. సో బార్డర్స్ ఏదైనా సరే బార్డర్ సైజు లెక్క అనమాట. మనకి బార్డర్ సైజ్ అనేది మీకు మ్యాటర్స్ అనమాట. కలర్స్ కాంబినేషన్స్ అయితే కనుక మనకి హెవీగా ఉంటుంది. మళ్ళీ ఇక్కత్ బార్డర్ వస్తుంది. ఇందులో ఇందులో కూడా మనకి ఇక్కత్తులో కూడా మనకి కలర్స్ వస్తాయి. ప్రతి ప్రతి బార్డర్లో మనకి కలర్స్ కాంబినేషన్స్ మారుతూ ఉంటాయి. ఎందుకంటే ఒక్కొక్క బార్డర్కి ఒక్కొక్క బార్డర్కి ఒక్కొక్క కాంబినేషన్ వస్తుంది కాబట్టి మనకి దాని దగ్గర మనం అరేంజ్ చేసుకుంటూ ఉంటాము. ఇది వచ్చేసరికి yellow with pink combination. Pink combination అంటే కనుక మీకు లైట్ పింక్ అండి, మీకు చాలా క్లాసీ మ్యాచింగ్ వస్తుంది. ఇది ఏమో పర్పుల్ చంద్రకాంత కాంబినేషన్లో అండ్ వైట్ మ్యాచింగ్ కాంబినేషను. ఇది కూడా పెద్ద కంచి బార్డర్ అన్నమాట. కంచి బార్డర్స్ కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి చూసారా.
కలర్స్ కూడా మీకు ఇక్కత్ బార్డర్కి ఇక్కత్ బార్డర్కి వచ్చిన లుక్ మీకు కంచి బార్డర్కి ఇక్కత్ బార్డర్కి రెండు డిఫరెంట్ డిఫరెంట్ లుక్స్ అనమాట. దీంట్లో మనకి కలర్స్ అయితే కనుక ఇంకా చూపిస్తామంటే ఇంకా వస్తానే ఉంటాయి, ఎందుకంటే అప్రాక్స్గా వంద రంగులు ఈజీగా ఉంటాయి అనమాట. సో ఒక్కొక్క ఒక్కొక్క కలర్తో మనకి కాంబినేషన్స్ ఎంతైనా రెడీ చేసుకుంటూ ఉండొచ్చు. మీకు పింక్ కాంబినేషన్ ఎక్కువ చూపించాను, సో అందుకే మీకు వెంటనే గ్రీన్ కాంబినేషన్ అయితే కనుక కొంచెం colours green combination with gold border అనమాట. గోల్డ్ లుక్ అయితే కనుక ఈ కలర్లో ఇలా ఉంటుంది. సో ఒక్కొక్క కలర్కి వచ్చేసరికి గోల్డ్ లుక్ అనేది మారుతూ ఉంటుంది. So biscuit blue biscuit combinations colours మారుతూ ఉంటుంది. మీకు శాంపిల్ మాత్రం కలర్స్ చూపిస్తుంది. దీనిలో నెంబర్ ఆఫ్ కలర్స్, దీనిలో ఏదైనా సరే మనకి మార్క్ చేసుకోండి, ఆర్ మన ఇన్స్టా ఫాలో అయ్యారంటే మనకి కలర్స్ కాంబినేషన్స్ వస్తూ ఉంటాయి. దీని ప్రైజింగ్ వచ్చేసరికి రెండు వేల మూడు వందలు పడుతుంది సెట్ ఐటమ్. మనం చూస్తుంది మంగళగిరి పట్టు టాప్ అండ్ డిజిటల్ ప్రింట్ చున్నీ అనమాట. ఇది వచ్చేసరికి కంప్లీట్గా పట్టు టాప్ వస్తుంది, దుప్పట్టా వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ చున్నీ వస్తుంది. ఇది వచ్చి మనం ఊరికే మ్యాచింగ్ సెట్ చేసామండి, బట్ మీకు చూపించే దాంట్లో ఏదైనా సరే మిస్ మ్యాచ్ చేసుకుంటూ ఉండొచ్చు, ఎందుకంటే ఒక్కొక్కరి టేస్ట్ ఒకలాగా ఉంటుంది కాబట్టి సో మ్యాచ్ మిస్ మ్యాచ్ చేసుకుండొచ్చు. చూస్తే మీకు దుప్పట్టా వచ్చేసరికి మొత్తం కంప్లీట్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇదేమో టాప్, దీనికైతే బాటమ్ రాదండి కంప్లీట్గా. ఇప్పుడు టాప్ చున్నీ సెట్లో వస్తే మీకు కంప్లీట్ బాటమ్ రాదు, ఓన్లీ టూ పీస్ ఐటమ్ అనమాట. దీన్ని మనకి కలర్స్ చూసేద్దాము. కలర్స్ వరకు మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చి మీకు pink with combination and bandhani design with చంద్ర ద్రాక్ష కలర్ అంటే ద్రాక్ష కలరు. ఇది కూడా మీకు పెద్ద బార్డర్ వస్తుంది అండ్ జెరీ లైన్స్ వస్తుంది. మీకు ఏదైనా సరే మీకు జెరీ లైన్స్ ఉన్నా, చెక్స్ ఉన్నా, చిన్న బార్డర్ ఉన్నా, పెద్ద బార్డర్ ఉన్నా మీకు ప్రైజింగ్ అనేది ఇంచుమించుగా ఒకటే ప్రైజింగ్ పెట్టేసామంటే మీకు హెవీ డిఫరెన్స్ లేకుండా. ఇది వచ్చేసరికి మనకి కంప్లీట్గా red with digital print dupatta combination and గంధం కలరు గంధం colour with go cream combination. మరి ఇది మీకు శాంపుల్గా అప్రాక్స్గా పెట్టామండి దుప్పటాస్ వచ్చేసరికి. ఇది ఎందుకంటే అప్రాక్స్గా పెడితే ఎందుకంటే మీకు కొంతమంది కలర్స్ మారుతుంటాయి కాబట్టి మార్చుకుంటూ ఉంటారు, సో అందుకని అప్రాక్స్గా పెట్టాము. ఇది కూడా వచ్చేసరికి మీకు పెసర గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్, ఇలా ఒక్కొక్క కాంబినేషన్ ఒక్కొక్క కలర్ వస్తుందండి. అది వస్తే మీకు గోల్డ్ బార్డర్లో మీకు బాందిని స్టైల్, ఇలా కలర్స్ కాంబినేషన్స్ మారుతూ ఉంటాయి. Top and chunni two piece అనమాట. మీకు దుప్పట్టా కాస్టింగే అప్రాక్స్ పదహారు వందల రూపాయలు పడుతుంది, ఎందుకంటే ఆ డిజిటల్ ప్రింటింగ్ కాస్టింగ్ హెవీ వస్తుంది కాబట్టి అది కొంచెం కాస్టింగ్ పెరుగుతుంది. దీని సెట్ ప్రైస్ వచ్చేసరికి మీకు టూ ఎయిట్ అలా పడుతుందండి. బట్ ప్రజెంట్ వచ్చేసరికి మనకి టూ ఫైవ్ మీకు టూ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది. టూ ఫైవ్ నుంచి మీకు త్రీ మధ్యలో పడుతుంది అనమాట. ఎందుకంటే బార్డర్ సైజుని బట్టి మారుతూ ఉంటుంది. యావరేజ్ మీకు టూ ఫైవ్ అలా పడుతుంది అనమాట. సో కొంచెం పెద్ద బార్డర్ అయితే కనుక ఒక వంద రెండు వందలు తేడా వస్తుంది. దీనిలో మీకు ప్రజెంట్ కలర్స్ చూపించాను. దీంట్లో మన నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. మనకి కలర్స్ కూడా మనకి ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటుంది. బట్ ప్రింటింగ్లో కానీ ఏదన్నా కానీ మీకు దుప్పటా డిజిటల్ ప్రింట్ చాలామంది డౌట్ పెడుతున్నారు కలర్ పోతుందా అని. లేదని మీకు కలర్ కాంబినే కలర్ మిక్సింగ్ అయితే కలర్ అయితే కనుక ఖచ్చితంగా పోదు. సో మీకు కలర్స్ కాంబినేషన్స్ అయితే కనుక పట్టులో కూడా హెవీ స్టైల్, హెవీ కలర్స్ మీకు నార్మల్గా దొరికే రేటుకి ఈ కలర్స్ రావండి అండ్ ఈ కా ఈ కాంబినేషన్స్ రావండి, అది మాత్రం ఫుల్ గ్యారంటీ. ఎందుకంటే నార్మల్ జనరల్ కలర్స్కి ఈ పట్టు కలర్స్కి మీకు షేడింగ్ డిఫరెంట్ ఉంటుంది, షైనింగ్ డిఫరెంట్ ఉంటుంది. సో అందుకని మనది ఈక్వల్ కాస్టింగ్ అయినా సరే బట్ క్వాలిటీ పరంగా ఇది హెవీ వస్తుంది. సో అది కంపేర్ చేసుకొని మీరు తీసుకోవచ్చు. దీని మీకు శాంపిల్ కలర్స్ దుప్పటి మారుతూ ఉంటే టాప్స్ కలర్స్ ఇంకా హెవీగా వస్తుంటుంది.